కాసేపట్లో బుద్ధభవన్లోని హైడ్రా కార్యాలయంలో ప్రజావాణి కార్యక్రమం ప్రారంభం కానుంది. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఫిర్యాదులు తీసుకుంటారు. ఫిర్యాదులకు సంబంధించిన తగిన ఆధార పత్రాలతో పాటు పూర్తి వివరాలను ఫిర్యాదుదారులు తీసుకెళ్లాల్సి ఉంటుంది. హైడ్రా ప్రజావాణికి మద్దతు భారీగా పెరిగింది. జనవరి ఆరున హైడ్రా ప్రజావాణి ఆరంభమైంది. హైడ్రా అధికారులు మొదటి వారం ఎనభై మూడు ఫిర్యాదులు స్వీకరించారు. రెండవ వారం నిర్వహించిన ప్రజావాణిలో ఎనభై తొమ్మిది ఫిర్యాదులు స్వీకరించారు. నేరుగా హైడ్రా కమిషనర్కే ఫిర్యాదు చేసే అవకాశం ఉండడంతో నగరవాసులు ఆసక్తి కనబరుస్తున్నారు. చెరువులు, నాలాల కబ్జాలపై ఎక్కువగా ఫిర్యాదులు అందుతున్నాయి. పలు ప్రాంతాల్లో ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న ఫిర్యాదులను బాధితులు వెలికితీస్తున్నారు. రాజకీయ పలుకుబడితో కబ్జా చేస్తున్న వారిపైనే ఎక్కువగా ఫిర్యాదులు వస్తున్నాయి.